Welcome to Good News India. Game Changer flop తర్వాత ప్రముఖ నిర్మాత Dil Raju ప్రవర్తనలో చాలా చేంజెస్ అయితే వచ్చాయి. సో ఆ సినిమా తర్వాత నుంచి ఆయన బిహేవ్ చేసే విధానం కూడా మొత్తం కంప్లీట్ గా చేంజ్ అయిపోయింది. ఆయనలో ఈ చేంజ్ కారణం ఐకాన్ స్టార్ Allu Arjun డేట్సే అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. కొన్ని కొన్ని మనం ఇన్సిడెంట్స్ అన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే అది కరెక్ట్ అని మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది. అందుకోసమే Ram Charan మీద ఇలాంటి కామెంట్స్ అయితే చేస్తున్నారని చెప్పేసి దాని గురించి అయితే టాక్స్ వినిపిస్తూ ఉన్నాయి. రీసెంట్ గా Dil Raju బ్రదర్ శిరీష్ ఒక ఇంటర్వ్యూలో చాలా వైరల్ కామెంట్స్ అయితే చేశాడు Allu Arjun గురించి. దాని గురించి Allu Arjun ఫ్యాన్స్ అయితే ఫుల్ ఫైర్ అయిపోయి ఇన్స్టాగ్రామ్ మొత్తం ఈ Dil Raju టీం మొత్తాన్ని అయితే ఫుల్ వార్నింగ్ అయితే ఇచ్చారు. దాంతో భయపడి సాయంత్రానికి శిరీష్ అపాలజీ నోట్ అయితే రిలీజ్ చేశాడు. ఇదంతా ఒక సైడ్ కి పెడితే ఆ ఇంటర్వ్యూలోనే ఆయన Allu Arjun గురించి చాలా గొప్పగా చెప్పాడు. ఏంటంటే ఆర్య టైంలో ఆయన సినిమా రిలీజ్ అయ్యేంత వరకు ఒక్క రూపాయి కూడా రెమ్యునరేషన్ తీసుకోలేదని, సినిమా మొత్తం రిలీజ్ అయ్యే వరకు వెయిట్ చేసి ఆ తర్వాత ఆయన డబ్బులు తీసుకున్నాడు అని చెప్పేసి ఆ హిట్ కూడా ఆయన కారణం అని చెప్పి చెప్పాడు. సో అందుకనే ఆయన ఈ రోజు ఐకాన్ స్టార్ అయ్యాడు, పాన్ ఇండియా స్టార్ అయ్యాడు అని చెప్పి చెప్పాడంట. సో అంటే Ram Charan గారి గురించి ఒక్క మాట కూడా చెప్పకపోవడం కూడా చాలా మంది ఫీల్ అవుతూ ఉన్నారు. RRR లాంటి బ్లాక్ బస్టర్ సినిమా చేసిన తర్వాత Game Changer కోసం ఆయన 3 ఏళ్ళు కష్టపడ్డాడు. సో ఆ టైంలో ఆయన పాన్ ఇండియా స్టార్ అయ్యుండి కూడా ఆయన Game Changer కోసం చాలా టైం ని కేటాయించారు. అలాగే ఆ Game Changer రిలీజ్ అయ్యే టైంలోనే సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీని రిలీజ్ చేసుకుంటారంటే వాళ్ళని ఓకే అని చెప్పి చేసుకోమని చెప్పి కూడా ఆ పర్మిషన్ అయితే ఇచ్చాడు. ఎవరైనా ఆ రేంజ్ లో ఉన్న వాళ్ళు వాళ్ళ సినిమా ఆడే టైంలో వేరే సినిమాలకి పర్మిషన్స్ అయితే ఎక్కువ మంది ఇవ్వరు. కానీ అలాంటిది Ram Charan గారు ఇచ్చారు. సో ఆ విషయం కూడా వీళ్ళు అసలు గుర్తుపెట్టుకోలేదు. ఒకవేళ ఆ టైంలో Ram Charan గారు ఆ సినిమాని రిలీజ్ చేయడానికి ఒప్పుకోకపోయి ఉంటే, ఒకవేళ ఆ సినిమా ఫ్లాప్ తర్వాత ఈ సినిమా గనక కలెక్షన్ వసూలు చేసి ఉండకపోతే, ఆయన భారీ నష్టాల్లోకి వెళ్ళిపోయి ఉంటే అది చాలా మంది ఆలోచించట్లేదు. అంత పెద్ద ఇండస్ట్రీ హిట్ ఇచ్చాక పాన్ ఇండియా స్టార్ రేంజ్కి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన డేట్స్ ఇంకా ఎక్కువ కావాలి అని చెప్పినా కూడా ఆయన ఆల్మోస్ట్ 3 years అయితే ఈ మూవీ కోసం కంప్లీట్ గా డెడికేట్ చేసి ఈ మూవీని అయితే కంప్లీట్ చేశారు. ఆయన ఈ సినిమా కోసం అంత కష్టపడి వీళ్ళ కోసం అంత టైం ఇచ్చినా కూడా ఈ విషయాన్ని ఎక్కడ ఇంటర్వ్యూలో శిరీష్ గారు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇంకోటి ఏంటంటే ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్కసారి కూడా Dil Raju గారు ఆయన గురించి ఒక మాట చెప్పడం కానీ, ఆయన గురించి కొంచెం గొప్పగా చెప్పడం కానీ ఏమీ చేయలేదు. సో ఇదంతా Allu Arjun dates కోసమే అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. ఈ ఇన్సిడెంట్స్ అన్ని జరగడం వల్ల Ram Charan ఫ్యాన్స్ కి అయితే Dil Raju మీద బాగా నెగిటివ్ ఒపీనియన్ అయితే ఏర్పడింది. అంటే ఈ టైంలో చాలా పెద్ద స్టార్ హీరోస్ ఎవరు Dil Raju కి డేట్స్ ఇవ్వట్లేదు అని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారు. సో ఈ ఇన్సిడెంట్ తర్వాత ఇంకా Ram Charan గారు డేట్స్ ఇవ్వడం కలలో జరుగుతుందో లేదో కూడా తెలియదు. ఇదంతా పక్కన పెడితే ఇదంతా ఎవరి కోసం చేస్తున్నారో, ఆయనే అసలు డేట్స్ ఇస్తాడా లేదా అన్న డౌట్ లో కూడా ఉన్నారు. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.